శుక్రవారం స్థానిక వశిష్ట కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా జాయింట్ కలెక్టర్ సివి ప్రవీణ్ ఆదిత్య ఖరీఫ్ సాగు సన్నద్ధతపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ నవంబర్, డిసెంబర్ నెలలో వాయుగుండాల కారణంగా తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉందని, ఆ సమయంలో పంట నష్టపోకుండా త్వరితగతిన ఊడుపులను పూర్తి చేసి సకాలంలో పంట కోతలను పూర్తి చేయాలన్నారు. వ్యవసాయ అధికారులు ఈ విషయమై రైతుల్లో పూర్తి అవగాహన కలిగించాలన్నారు. జిల్లాలోని ఇరవై మండలాల్లో తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు సాగు భూమి ఉండగా ఖరీఫ్లో ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క హెక్టార్లు వరి పంట సాగుకు లక్ష్యంగా నిర్ణయించడం జరిగిందన్నారు. అత్యధికంగా తాడేపల్లిగూడెం మండలంలో పదివేల రెండు వందల ఇరవై నాలుగు హెక్టార్లు, అత్యల్పంగా మొగల్తూరు మండలంలో మూడు వందల ముప్పై మూడు హెక్టార్లలో వరి సాగు జరుగుతుందన్నారు. సున్నా వడ్డీ పంట రుణాలు, ఉచిత పంటల బీమా, ఇన్పుట్ సబ్సిడీ, వ్యవసాయం మరియు అనుబంధ శాఖల ఇతర పథకాలు, మార్కెటింగ్ ఏజెన్సీల ద్వారా మద్దతు ధరపై వ్యవసాయ ఉత్పత్తుల సేకరణ వంటి అన్ని రైతు సంక్షేమ కార్యక్రమాలకు ఈ పంట నమోదు తప్పనిసరన్నారు. జిల్లాకు పదిహేను వేల ముప్పై రెండు మట్టి నమూనాల సేకరణ లక్ష్యం కాగా రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు పదివేల మట్టి నమూనా సేకరణకు మండలాల వారీ లక్ష్యాలు నిర్ణయించడం జరిగిందన్నారు. ఇందుకు భిన్నంగా పదివేల మూడు వందల పదహారు మట్టి నమూనాలను సేకరించి ఆర్బీకే ద్వారా తాడేపల్లిగూడెం ల్యాబ్కు పరీక్షల నిమిత్తం పంపడం జరిగిందన్నారు. మిగిలిన నాలుగు వేల ఏడు వందల పదహారు మట్టి నమూనాలను సేకరించాలని మండల వారి లక్ష్యాలను మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గడువుగా నిర్ణయించడం జరిగిందన్నారు.
Sanction sir.
Harvest చేసి. So November, before November last week itself, we should actually prepare ourselves for completing the harvesting. If we want to do that, we should actually prepone all the transplantation, nursery raising. కొంచెం మనం ఎఫర్ట్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో స్పెసిఫిక్ ఎఫర్ట్స్ ఇప్పుడు
మొన్న ఒక అబ్జర్వేషన్
స్టార్ట్ అయింది, Plantation start అయింది, right?
plantation sir.
So rest of all the M A Os, I think all the కేసెస్లో మనకి ఇప్పుడు రబీకి సంబంధించి farmers are already awaiting the payments of amount that has to be paid from corporation seed supplies.
అది మళ్ళీ
Second issue, this is the second issue I'm discussing, please record this, because కొన్ని ఫార్మర్స్కి ఎవరికైతే మనకి సీడ్స్, సపోజ్ సీడ్స్ కొనుగోలు చేయడానికి కూడా మాకు డబ్బులు లేవు, because నాకు ట్రాన్ ఫస్ట్ సీజన్లో, రబీ సీజన్లో నాకు జరిగిన ఎంఎస్పి నాకు ఇంకా రాలేదు, దానివల్ల నాకు సీడ్స్ కొనుగోలు చేయడానికి నాకు ఇబ్బందిగా ఉంది అనే సిచ్యువేషన్ ఉంటుంది.
అంటే వాళ్ళు అదే అంటారు సార్.
ఫర్ ఎంఎస్పీస్ డిలే అయితే మళ్ళీ అగైన్ there amount
మొన్న వాళ్ళకి మొన్న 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 last time sir, our West Godavari district is top.
in C C R C
C C R C cards issue issued కాదు సార్, క్రెడిట్ లోనింగ్ లెవెన్ మంత్స్ కదా సార్ అయిపోయింది.
one year కాబట్టి మీకు అవ్వదు.
వాళ్ళు ఇప్పుడు కట్టాలి సార్, డబ్బులు కట్టకపోతే ఇది కట్ట.
Now uh, the twin focus is the revenue department ద్వారా agriculture M A Os, please have a discussion with the tahsildars. చేయడానికి ఇబ్బందిగా ఉన్నప్పటికీ, yes, we can understand that, but yes, the situation వస్తుంది. Maybe they can go till the mid of.